తన మేకవన్నె పులితత్వం ఎన్నటికీ మారబోదని china మరోసారి నిరూపించుకుంది. రాత్రికి రాత్రి సరిహద్దులను చెరిపివేయడం, దొంగదారిన గ్రామాలను ఏర్పాటు చేయడం ఇంకా మానుకోలేదు డ్రాగన్ కంట్రీ. భారత్ china మధ్య సంబంధాల బలోపేతానికి ఓవైపు చర్చల ప్రక్రియ సాగుతుండగానే తెరచాటు వ్యూహాలను అమలు చేస్తూ తన వక్రబుద్ధిని ప్రదర్శించింది china. తాజాగా భారత సరిహద్దుల్లోని aksai chinలోని కొంత భూభాగాన్ని ఆక్రమించుకొని రెండు పెద్ద పెద్ద గ్రామాలను నిర్మించింది. భారత సరిహద్దుల్లో china కొత్తగా నిర్మించిన గ్రామాల పేర్లు హియాన్, హెకాంగ్లుగా china ప్రభుత్వ అధికార వార్తా సంస్థ జిన్హువా ఓ వార్తను కూడా ప్రచురించింది. ఆయా గ్రామాల్లోని టౌన్షిప్లకు హాంగ్లియు, సెయుడ్లా అనే పేర్లు కూడా పెట్టారు. aksai chinలో నిర్మించిన గ్రామం పేరు హియాన్. ఈ తాజా పరిణామం భారత ప్రభుత్వం దృష్టికి కూడా వచ్చింది. అయితే దీనిపై మోదీ ప్రభుత్వం సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. సరిహద్దు వివాదం పరిష్కారానికి ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక చర్చలు సాగుతున్న వేళ china ఇలాంటి చర్యలకు దిగడాన్ని భారత్ తప్పుపడుతోంది. అయితే అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకపోయినా రక్షణ రంగ వ్యవహారాల నిపుణులతో చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. china ఏకపక్షంగా చేస్తున్న ఇటువంటి చర్యలు ప్రభావం చూపబోదని ప్రభుత్వ వర్గాలు పేర్కొంటున్నా ధీటైన బదులు ఇచ్చేందుకు అంతర్గతంగా సన్నాహాలు సాగుతున్నట్లు సమాచారం. సరిహద్దు దేశాలతో సత్సంబంధాలు కొనసాగిస్తేనే భవిష్యత్ ఉపద్రవాలకు తావు ఉండదని మోదీ ప్రభుత్వం మొదటి నుంచి పక్క దేశాలతో చెలిమి కోసమే ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగానే china తోనే స్నేహభావంతో మెలగాలని ద్వైపాక్షిక చర్చలకు శ్రీకారం చుట్టింది. భారత్ china ప్రత్యేక ప్రతినిధులు, భారతదేశ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, china విదేశాంగ మంత్రి వాంగ్ యీ డిసెంబర్ 18న కమ్యూనిస్టు దేశ రాజధానిలో సమావేశమయ్యారు. 23 రౌండ్ల పాటు చర్చలు జరిపారు. ఈ ప్రక్రియ ఇలా సాగుతుండగానే భారత సరిహద్దుల్లో china గ్రామాలను నిర్మించడం మరోసారి చర్చనీయాంశమైంది. గతంలో చైనీస్ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ అత్యుత్సాహంతో 5 ఏళ్ల పాటు భారత్ china సరిహద్దుల్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. 2020లో నియంత్రణను దాటి భారత భూభాగం వైపు వచ్చేందుకు ప్రయత్నించిన china సైన్యాన్ని భారత ఆర్మీ ప్రతిఘటించింది. తూర్పు లద్దాఖ్లో ఎక్కడికక్కడ china ను గట్టిగా నిలువరించింది. వివాదాస్పద సరిహద్దు వెంబడి కొత్త స్థావరాల నిర్మాణం, కొత్త భూ సరిహద్దు చట్టాన్ని రూపొందించడం, కొత్త మ్యాప్ల ప్రచురణ, టిబెటన్ భాషలలో భారతదేశపు అరుణాచల్ ప్రదేశ్లో ఆక్రమణల ప్రయత్నాలకు china కొన్నేళ్లుగా చేస్తూనే ఉంది. భారత్లో స్థిరమైన ప్రభుత్వం అధికారంలో ఉండటంతో కయ్యానికి వెళ్లడం అంత మంచిది కాదని భావించి china మళ్లీ చర్చల ప్రక్రియను ప్రారంభించింది. దీంతో ఎల్ఏసీ వెంట మోహరించిన రెండు వైపులా ఫ్రంట్ లైన్ దళాలను పరస్పరం ఉపసంహరించుకునే ప్రక్రియ ముగిసింది. అయితే తూర్పు లద్దాఖ్లో సరిహద్దుగా ఉన్న అక్సై చిన్లో దాదాపు 38,000 చదరపు కిలోమీటర్ల భారత భూభాగాన్ని china అక్రమంగా ఆక్రమిస్తోందని న్యూఢిల్లీ వాదిస్తూనే ఉంది. 1963లో సక్స్గామ్ లోయలో దాదాపు 5,180 చదరపు కిలోమీటర్ల భారత భూభాగాన్ని పాకిస్తాన్ కూడా చైనాకు అప్పగించింది. బీజింగ్ భారతదేశంలోని అరుణాచల్ ప్రదేశ్లోని 90,000 చదరపు కిలోమీటర్ల ప్రాంతాలను china భూభాగంలో భాగంగా పేర్కొంది. దానిని జాగ్నాన్ లేదా దక్షిణ టిబెట్ అని పిలుస్తుంది. ఇలాంటి చర్యలు పునరావృతం చేయకుండా భారత్ చైనాను ఎప్పటికప్పుడు నిలువరిస్తూనే ఉంది. మరోవైపు ప్రపంచంలోనే అతిపెద్ద టిబెటన్ బౌద్ధుల study centre Larung Gar Buddhist Academy వద్ద సుమారు 400 దళాలను, అనేక హెలికాప్టర్లను china మోహరించింది. మతపరమైన కార్యకలాపాలపై గట్టి నిఘా కోసమే ఈ మోహరింపులు చేపట్టినట్టు సెంట్రల్ టిబెటన్ అడ్మినిస్ట్రేషన్ పేర్కొన్నప్పటికీ ఈ విషయాన్ని భారత రక్షణ శాఖ నిశితంగా పరిశీలిస్తోంది. ఇక సర్దార్ ప్రాంతంలోని బౌద్ధ మఠం వద్ద వచ్చే ఏడాది కఠిన నిబంధనల అమలుకు china ప్రణాళికలు రూపొందించింది. ఇప్పటికే అక్కడున్న china విద్యార్థులను ఆ ప్రాంతం వదిలి వెళ్లాలని ఆదేశించింది. 1950లో టిబెట్ను china ఆక్రమించింది. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో ఇటీవల భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భద్రత విషయంలో మనం అంత అదృష్టవంతులం కాదని స్పష్టం చేశారు. బాహ్యంగా, అంతర్గతంగా శత్రువుల కదలికలపై ఎప్పటికప్పుడు దృష్టి పెట్టాలని సైన్యానికి సూచించారు. మధ్యప్రదేశ్లోని ఇందౌర్ జిల్లాలోని మావు కంటోన్మెంట్ వద్ద ఆర్మీ సిబ్బందిని ఉద్దేశించిన ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఉత్తర పశ్చిమ సరిహద్దు ప్రాంతాల్లో నిత్యం సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తోందని, శత్రువులు కార్యకలాపాలపై మరింత నిఘా అవసరమని స్పష్టం చేశారు. సరిహద్దు దేశ సైన్యం కదలికలను గమనిస్తున్నప్పుడే వారి కుట్రను భగ్నం చేయగలమని రాజ్నాథ్ సింగ్ ఆర్మీ సిబ్బందికి సూచించారు. టిబెట్లోని బ్రహ్మపుత్ర నదిపై ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ డ్యాంను china నిర్మించడం పలు అనుమానాలకు తావిస్తోంది. నిర్మించాలనే తన ప్రణాళికను china సమర్థించుకుంది. దీనిపై భారత్, బంగ్లాదేశ్ ఆందోళనలను లేవనెత్తాయి. ఈ డ్యాం నిర్మాణం పూర్తయితే నది ప్రవాహంపై చైనాకు నియంత్రణ వస్తుందని, యుద్ధ సమయాల్లో పెద్ద మొత్తంలో నీటిని విడుదల చేయడానికి అవకాశం ఉంటుందని భారత్ పేర్కొంది. బంగ్లాదేశ్లో సరిహద్దు ప్రాంతాలను వరదలు ముంచెత్తుతాయని ఆ దేశం ఆందోళన వ్యక్తం చేసింది. దీంతో జల విద్యుత్ డ్యాం నిర్మాణంపై china విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి మావో నింగ్ స్పందించారు. ఈ డ్యాం విషయంలో ఎలాంటి ఆందోళనలు పెట్టుకోవద్దని ఆమె సూచించారు.
ఈ ప్రాజెక్టు నిర్మాణంలో దిగువనున్న దేశాలపై ఎలాంటి ప్రభావం ఉండదని పేర్కొంది. నది తీరు ప్రవహించే పరిసర రాష్ట్రాల్లో భద్రత సమస్యలు దృష్టిలో ఉంచుకునే నిర్మాణం చేపడతామని స్పష్టం చేసింది. ఇందుకు దశాబ్దాలుగా అధ్యయనం చేసినట్టు పేర్కొంది. బ్రహ్మపుత్ర నదిపై టిబెట్లోని భారత సరిహద్దుకు సమీపంలో నెలకొల్పనున్న ఈ భారీ డ్యాం నిర్మాణానికి ఈ నెల 25న china ఆమోదం తెలిపింది. ఈ డ్యాం నిర్మాణ పనులను కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం నిశితంగా పరిశీలిస్తోంది. డ్యాం నిర్మాణ ప్లాన్ ద్వారా మన దేశంలోని ఏ ఏ రాష్ట్రాలకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంటుందనే అంశాన్ని నీటి పారుదల శాఖ అధికారులు విశ్లేషిస్తున్నారు. త్వరలోనే ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని రక్షణ శాఖకు అప్పగించే అవకాశం ఉంది. china నిర్మించే జల విద్యుత్ ప్రాజెక్టు భారత్కు నష్టం కలిగిస్తాయంటే ధీటుగా బదులిచ్చేందుకు మోదీ ప్రభుత్వం ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఏదేమైనా పైకి దోస్తి, లోలోపల కుస్తీకి ప్రయత్నిస్తున్న china ను ఓ కంట కనిపెట్టడమే మంచిదంటున్నారు రక్షణ శాఖ నిపుణులు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సాయి గారు, మీ మీద నమ్మకం ఉంది, మీరు ఏం చేసినా దేశాన్ని మంచి చేస్తారు, మీరు ఓటీటీ ఛానల్ ఓపెన్ చేస్తారు. Give me the honour to become the first subscriber.
Thank you, thank you sir. NH ప్రైమ్ని subscribe చేసుకుంటున్నందుకు first thank you very much sir.